బ్యానర్ పట్టుకున్నాము. ఈ దేవస్థానం ఎక్కడుందో తెలుసు మా అందరికీ. నారాయణ, నల్లగుట్ట శ్రీకూర్మ క్షేత్రం. ఇది కర్నూలు జిల్లా ఆస్పరి మండలం హలిగెర గ్రామ పరిధి యందు ఉంటుంది. ఇది క్షీరసాగర మదన ఘట్ట వృత్తాంతాన్ని తెలిపేటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో 2014 నుండి స్వామివారికి జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ జయంతి ఉత్సవాల్లో ప్రత్యేకం ఏమంటే, ఉదయం స్వామివారికి అభిషేకము, తర్వాత 27 మార్లు విష్ణు సహస్రనామ పారాయణం. ఈ విష్ణు సహస్రనామ పారాయణము నక్షత్రమాలగా నిర్వహించబడుతుంది. అంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక నక్షత్రంలో జన్మిస్తారు. ఏది ఒక్కరికి దోషమున్నా కూడా సామూహికంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయడంతో వారికి నిర్మూలన జరుగుతుందని చెప్పేసి అక్కడ ప్రతీతి ఇది. అదే కాకోకుండా స్వామివారి పల్లకితో ఈ సంవత్సరము ఉత్సవంతో విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటూ వాసుకి సర్పరాజంకి, తొమ్మిది పుట్టల రూపంలో వెలిసినటువంటి వాసుకి సర్పరాజంకి పూజ చేసుకుంటూ స్వామివారి యొక్క మంత్రం చెప్పుకుంటూ 12 మంది స్వామీజీలతో ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా స్వామివారి జయంతి మహోత్సవాలు జరుగుతుంటాయి అన్నమాట. అయితే మనము ఇంట్లోనే పిల్లవాడు పుడితేనే ఎంతో అద్భుతంగా చేస్తాం. అలాంటిది దశావతారంలో కూర్మావతారానికి ప్రత్యేక విశిష్టత ఉంటుంది. అంటే దేవతలకు దానవులకు సముద్ర మథనం చేసినప్పుడు అమృతం కోసము శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని మందర పర్వతాన్ని ఉద్ధరించడానికి కోసం అని చెప్పేసి కూర్మావతారం దాలుస్తాడు. అదే సాగర మథనంలోనే మోహిని అవతారము, ధన్వంతరి అవతారం కూడా ఉద్భవించడం జరుగుతుంది. ఆఖరికి దేవతలకు మాత్రమే అమృతము ఇచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు కూర్మ రూపంలో అక్కడ వెలిచినప్పుడు మనకి ఎన్నో జన్మలు చేసినటువంటి మన పుణ్యఫలము మన కర్నూలు జిల్లాలో ఈ క్షేత్రము ఉండడము ఎంతో అద్భుతము. ఈ క్షేత్రానికి దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ రోజు వచ్చి స్వామివారిని దర్శించుకొని, మీ చేతులతో స్వామివారిని అభిషించుకొని, గుట్ట చుట్టూ ఉన్నటువంటి తొమ్మిది పుట్టలకు మీ చేతులతోనే పూజ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే స్వామివారి వచ్చిన స్వామివారి యొక్క ఆశీర్వచనం పొందే అవకాశం కూడా ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఉదయం 5 గంటల నుంచి స్వామివారికి అభిషేకం గంట ప్రయాణం ఉంటుంది. 9 గంటల వరకు నిజరూప దర్శనం ఉంటుంది. 9 గంటల నుంచి 10:30 గంటల మధ్యలో రాహుకాలం ఉంటుంది. జనరల్గా అందరికీ కూడా రాహుకాలం అంటే దీపం పెట్టుకోవడం, ఇలాగ చేసుకోవడం మన హిందూ సాంప్రదాయం. అక్కడ ఈ రాహుకాలంలోనే గిరి ప్రదక్షిణ ఉంటుంది. మనం తొమ్మిది పుట్టలకి పూజ చేస్తాం. మనకి శ్రావణ మాసంలో ఎక్కడైనా పోతే ఒక పుట్టకే పూజ చేసుకుంటాం. కానీ ఈ క్షేత్రానికి వస్తే తొమ్మిది పుట్టలకి ఈ రాహుకాలంలోనే పూజ చేసుకునే అవకాశం మనకి అక్కడ భగవంతుడు కల్పించాడు అన్నమాట. కాబట్టి అందరూ కూడా వచ్చి స్వామివారి ఉత్సవాల్లో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని చెప్పేసి మనవి. జై శ్రీమన్నారాయణ.
జై వాసవి. నల్లగుట్ల శ్రీహరి క్షేత్రం నుంచి మమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చారు. అక్కడ శ్రీకూర్మ అవతారంలో స్వామివారు వెలిసారు. అక్కడ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. మమ్మల్ని ఆహ్వానించినందుకు మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము. ఖచ్చితంగా మేమందరము అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని రావాలని అనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము తెలియజేస్తాము. వచ్చే వాళ్ళనంతా వెహికల్లో తీసుకొని వెళ్తాము. మాకు ఆ స్వామివారి కృప ఎల్లవేళలా ఉండాలి. మమ్మల్ని ఆహ్వానించినందుకు అన్నవారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై వాసవి.
జై వాసవి. ఇక్కడ శ్రీకూర్మంలో ఉత్సవం జరుగుతుందండి. 7వ తారీఖు శనివారము జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో అందరూ విరిగా పాల్గొని స్వామి వారి కృపకు ప్రాప్తులు కావాలని మరీ మరీ కోరుకుంటున్నాము. ఇది వచ్చేసి నల్లగుట్ల శ్రీకూర్మ క్షేత్రం అండి.
లో ఉందండి.
జై వాసవి.
జై వాసవి. చాలా బాగుందండి. 9 పుట్టలు ఉన్నాయి. అక్కడ అందరూ పాలు పోసి 9 పుట్టలకు ప్రదక్షిణ చేసి లోపల ఆయన నిజరూప దర్శనం చేసుకున్నాము. మేమైతే వెళ్ళొచ్చాము. చాలా బాగుంది. అక్కడ చాలా బాగా వసతి అది చేశారు. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం కూడా జరిగింది. అందరూ చాలా మంది భక్తులు వచ్చారు. చాలా బాగా జరిగింది. మాకు చాలా ఎంతో ఆనందంగా ఉందండి.
దశావతారంలో కూర్మావతారం అనేటువంటిది రెండవ స్థానము. ప్రతి ఒక్కరు కూడా ఈ కూర్మావతారాన్ని మనము స్వామి దర్శనానికి జనరల్గా ప్రతి ఇంట్లో కూర్మావతారాన్ని పెట్టుకుంటున్నారు గుడక. స్వామి అవతారంలో కూర్మావతారాన్ని ప్రాధాన్యత ఇస్తూ శ్రీకాకుళంలో కూడా స్వామి రాజు భార్య సంతానం లేకపోతే ఆ రాణి ఆ పరమాత్మని ప్రతి ఏకాదశి రోజు స్వామిని పూజించేది. భర్త ఆ వ్రతాన్ని ఒప్పుకోకపోతే రాజుగారు ఆ యొక్క ఆమెను డిస్టర్బెన్స్ చేయలేకపోతే ఆమె మహిమ వల్ల ఊరంతా మునిగిపోయి ఉంది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ స్వామివారు ప్రత్యక్షమై ఆమె కోరిక నెరవేర్చి శ్రీకూర్మములో ఇక్కడే ఉండాలా అనేసి ప్రార్థించి అక్కడే స్థిరమై ఉన్నాడు శ్రీకూర్మంలో శ్రీకాకుళం దగ్గర. ఇక్కడ కూడా నల్లగట్ల శ్రీ కూర్మక్షేత్రము, అలిగిరి గ్రామము, ఆస్పరి మండలము, కర్నూలు జిల్లాలో వెలిసింది. అయితే చాలా మటుకు కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు మన స్వామివారు అంటే పరమాత్మని రూపంలో అందరినీ ఏకంతో చేయాలని సదుద్దేశము చేత వారు ఇక్కడికి మనకు రావడం ఇది మహా అదృష్టం. మనం చూసిన వాళ్ళు పుణ్యము, చూడని వాళ్ళు చూడాలనేటువంటి భావనలో మనం కోరుకుంటున్నాం. వీరి అవకాశాన్ని తలుచుకొని ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగంగా చేసుకోవాలని, శ్రీ కన్యకా పరమేశ్వర ఆశీస్సులతో మనం ఉండాలని, వరాహ నల్లగట్ల కూర్మస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటున్నాం. హరి ఓం తత్సత్.
కూర్మ నారాయణాయ. ఓం నమో శ్రీ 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 కూర్మ నారాయణాయ. నారాయణాయ. ఓం నమో శ్రీ కూర్మ నారాయణాయ. ఓం నమో శ్రీ కూర్మ నారాయణాయ. ఓం నమో శ్రీ కూర్మ నారాయణాయ.
ఓం శ్రీ నమో నారాయణాయ.
ఓం నమో శ్రీ కూర్మ నారాయణాయ.
నమో శ్రీ కూర్మ నారాయణాయ.
ఓం నమో శ్రీ కూర్మ నారాయణాయ.
నమో శ్రీ కూర్మ నారాయణ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.